హాయ్ అండి, నేను మీ Haritha Mohan. Welcome to my channel RJ Tasty Treats. మీరందరూ ఇప్పటి వరకు చాలా రకాల దోశలు తినే ఉంటారు. కానీ ఇలా హై ప్రోటీన్స్తో ఉన్న రకరకాల మిల్లెట్స్తో వేసే దోశని ఎప్పుడైనా తిన్నారా? చూడ్డానికి మాత్రం చాలా పల్చగా రెగ్యులర్ దోశలానే కనిపిస్తాయి. కానీ టేస్ట్ మాత్రం చాలా కొత్తగా, అలానే ఇవి మన హెల్త్కి ఎంతో మంచిది. ఈ దోశల్ని నేను మిల్లెట్స్తో చేశాను. మరి ఆ మిల్లెట్స్ ఏంటో తెలియాలి అంటే లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ఈ దోశల కోసం నేను ముందుగా ఇలా ఒక పెద్ద పళ్ళెం తీసుకొని ఇందులో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు dosa బియ్యం లేదా నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అరకప్పు రాగులు, అరకప్పు జొన్నలు, అరకప్పు సజ్జలు, అరకప్పు సామలు, అరకప్పు కొర్రలు, అరకప్పు పెద్ద సగ్గు బియ్యం, పావు కప్పు బ్రౌన్ శనగలు, నాటు శనగలు అంటారు కదా అవి. వీటితో పాటు పావు కప్పు వైట్ బఠానీ, పావు కప్పు ఉలవలు, పావు కప్పు అవిసె గింజలు, అలాగే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వీటిని పక్కన పెట్టి వేరే బౌల్లో సెపరేట్గా అరకప్పు అటుకులు తీసుకోవాలి. వీటిని మాత్రం ఇప్పుడే నానబెట్టకూడదు. చూశారు కదా, నేను తీసుకున్న మిల్లెట్స్ అన్నీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ మిల్లెట్స్ అన్నీ మీకు బయట ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి, అలానే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. వీటిని ఇప్పుడు ఇలా అన్నీ బాగా కలిపేసి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలో వేసుకొని కనీసం 4 సార్లు మంచినీటితో శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అప్పుడే వీటిలో ఉండే డస్ట్ మొత్తం పోతుంది. ఇక్కడ నేను 4 సార్లు నీట్గా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మంచినీళ్ళు వేసుకొని వీటిని ఖచ్చితంగా 10 గంటలు నానబెట్టాల్సిందే. అప్పుడే అన్ని మిల్లెట్స్ చక్కగా నానిపోయి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. నానబెట్టినవి గ్రైండ్ చేసే ముందు, అంటే పావు గంట ముందు మనం తీసుకున్న అరకప్పు అటుకులు ఉన్నాయి కదా, వీటిని 2 సార్లు క్లీన్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని జస్ట్ ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 అవర్స్ తర్వాత చూడండి మిల్లెట్స్ అన్నీ ఎంత చక్కగా నానిపోయాయో. ఇక్కడ నేను ఆల్రెడీ వాటర్ తీసేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా గ్రైండ్ చేసుకుందాం.
నేనైతే ఫస్ట్ ఇక్కడ గ్రైండర్ని రెడీగా సెట్ చేసి ముందుగా ఒక ఫుల్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసుకొని నానబెట్టిన మిల్లెట్స్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఈ పప్పులు, శనగలు రాళ్ళకి ఎక్కడా అడ్డుకోకుండా గ్రైండర్ స్మూత్గా తిరుగుతుంది. పప్పులు మొత్తం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా కలుపుతుంటే ఇవి బయటికి రాకుండా గ్రైండ్ అవుతాయి. ఇవి వేసిన తర్వాత 5 మినిట్స్కి నానబెట్టిన అటుకుల్ని కూడా వాటర్తో సహా వేసుకోవాలి. పిండి కంప్లీట్గా గ్రైండ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిల్లెట్స్ అన్నీ మెత్తగా గ్రైండ్ అవ్వడానికి స్టార్టింగ్ నేను వేసిన గ్లాస్తో కలిపి మొత్తం 3 గ్లాసుల వాటర్ సరిపోయాయి. ఇక్కడ చూసారు కదా, dosa పిండి ఈ కన్సిస్టెన్సీతో ఈ మాత్రం మెత్తగా గ్రైండ్ అవ్వాలి. ఇలా గ్రైండ్ అవ్వడానికి నాకైతే 45 మినిట్స్ టైం పట్టింది. ఇప్పుడైతే ఈ పిండిని వేరే గిన్నెలోకి తీసుకుందాం. dosa పిండిని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని, ఒకవేళ మీరు నెక్స్ట్ డే మార్నింగ్కి దోశలు వేసుకోవాలి అనుకుంటే మీకు ఎంత పిండి కావాలో అంత పిండిని ఇలా సపరేట్గా వేరే గిన్నెలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టుకుంటే పిండి చక్కగా పులుస్తుంది. అలాగే మీరు పిండిని బయట పెట్టేటప్పుడు మీరు తీసుకునే గిన్నెకి కరెక్ట్గా సగానికి వచ్చేలాగా తీసుకోండి. ఎందుకంటే పిండి పులిసి గిన్నె పై వరకు వచ్చి పొంగిపోతుంది. నేను తీసుకున్న గిన్నెలో అలాగే పొంగిందండి. అందుకే ఇక్కడ చూసారు కదా, ఇలా వేరే గిన్నెలోకి తీసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి చూసారంటే పిండి చూసారా, గరిటెతో కలుపుతున్నప్పుడు చాలా ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగా పులిసింది. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకోకుండా పిండి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ కలిపిన తర్వాత పిండి ఒకవేళ చిక్కగా ఉంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని dosa పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా తీసుకోవాలి. పిండి కూడా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దోశలు వేసుకుందాం. దోశల కోసం స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి ఇలా ఉల్లిపాయతో ఒకసారి ప్యాన్ మొత్తం క్లీన్ చేసుకుంటే దోశలు చక్కగా వస్తాయి. పెనం ఇలా బాగా హీట్ అయిన తర్వాత ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశలు వేసుకోవాలి. ఇలా dosa వేసుకున్నాక లైట్గా ఆయిల్ వేసుకొని ఈ దోశని రెండు వైపులా బాగా వేగనివ్వాలి. ఈ millets dosa మాత్రం సరిగ్గా కాలకపోతే అంత టేస్టీగా ఉండదు. అలా అని మీరు హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని చేసుకోవాలి. చూసారు కదా, dosa ఎక్కడా అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేసింది. రెండో వైపు కూడా ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసి తీసుకుంటే millets dosa రెడీ.
ఈ dosa పిండితోనే మీరు రెగ్యులర్గా వేసుకున్నట్టు ఆనియన్ dosa, కారం dosa, ఎగ్ dosa ఏదైనా వేసుకోవచ్చు. దోశలు అయితే చాలా సింపుల్గా వచ్చేస్తాయి. ఇక్కడ నేను వేసిన మిల్లెట్స్తో పాటు మీకు నచ్చితే పావు కప్పు అలసందలు, పావు కప్పు రాజ్మా కూడా వేసుకోండి. నా దగ్గర అవైలబుల్ లేవు కాబట్టి నేను వేసుకోలేదు. ఇంత ఈజీగా దోశలు వచ్చేస్తే ఎన్ని దోశలైనా ఎవరైనా చిటికలో వేసేస్తారు. చూసారా? ఇంతేనండి. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా ఎంతో ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ పెట్టాలి అంటే ఈ millets dosa చేసి పెట్టాల్సిందే. దోశలు చూసారా ఎంత పల్చగా అలానే ఎంత స్పాంజీగా ఉన్నాయో. ఒకవేళ మీకు ఇవే దోశలు క్రిస్పీగా కావాలి అనుకుంటే నేను 1 కప్ రైస్ తీసుకున్నాను కదా, మీరు 1 కప్ బదులు 2 కప్స్ రైస్ వేశారంటే దోశలు ఇదే టేస్ట్తో చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ హెల్దీ మిల్లెట్స్ దోశని మీ ఫేవరెట్ చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నారంటే వీటి రుచికి మళ్ళీ మళ్ళీ ఇలాగే millets dosa మాత్రమే వేసుకొని తింటారు. అంత హెల్తీగా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ దోశల్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే మరెన్నో రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మరో చక్కని రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.